హాయ్ హలో నమస్తే welcome back to Surat and Bombay discount store so ఈ రోజు మీకు అందించబోతున్న స్పెషల్ వెరైటీస్ వచ్చేసరికి సో ఇన్స్టాలో బాగా బాగా అంటే బాగా క్రేజీగా నడుస్తున్న బీట్ శారీస్ ఈసారి మీకు మల్టీ కలర్ షేడ్ లో అయితే ఇచ్చేస్తున్నాను సో మల్టీ కలర్ షేడ్ లో కూడా కొద్దిగా కొత్త అప్డేట్ అయితే మీకోసం తెచ్చేసాను సో అంతేకాకుండా బాందిని స్పెషల్ కాటన్ అట్లాగే సంక్రాంతి కా- సంక్రాంతి పట్టు చీర సో అట్లాగే ఇంకా చాలా వెరైటీస్ అయితేనే ఇన్స్టాలో ఒక్కసారి రీల్ పోస్ట్ చేసామో లేదో దగ్గర దగ్గర వన్ మంత్ అయింది ఇప్పటి వరకు కంటిన్యూగా వస్తున్న స్పెషల్ ఆర్డర్ శారీస్ కూడా ఈ రోజు వీడియోలో ఉన్నాయి సో అన్ని కూడా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళి వాచ్ చేసేద్దాము మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్ ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్ సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే శారీస్ స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం
Babu ready Babu Start camera action
so చూడండి ఈ ఐటమ్ సో ఎంత మంది కస్టమర్స్ ని షాపు దాకా తీసుకొచ్చిందో అది మాకు తెలుసు సో ఈ ఐటమ్ ఎంత మంది కస్టమర్ చేత రిపీట్ ఆర్డర్ పెట్టించిందో అది మాకు తెలుసు సో ఇదే ఐటమ్ ఎప్పటి వరకు మీరు కనుక పర్చేజ్ చేయకపోతే తొందరగా పర్చేజ్ చేయండి సో పర్చేజ్ చేసిన వాళ్ళు అస్సలు ఆగరు ఈ వీడియోలో వచ్చిందో లేదో ఇక అస్సలు ఆగరు సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ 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 ప్రైస్ లో రెడీ చేసా సో ఫస్ట్ శారీ అయితే చూసేద్దాం దీనికోసం చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు సో చూడండి శారీ అవుట్లుక్ అంతా కూడా సో మల్టీ కలర్ షేడ్ తో వస్తుంది ఐటమ్ అంతా కూడా double shade cut work full zircon stones తో వస్తుంది సూపర్ అంటే సూపర్ గా ఉంటుందని చెప్పక్కర్లేదు ఎందుకంటే ఇది already super hit item so చాలా మంది కస్టమర్స్ వీటి కోసం వెయిటింగ్ లో ఉన్నారు ఫ్రిల్స్ అంతా కూడా స్పెషల్ వర్క్ నెక్స్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ వస్తుందండి బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది హ్యాండ్స్ కి మంచి వర్క్ వస్తుంది సో ఈ ఐటమ్ ఈ మల్టీ షేడ్ తో సేమ్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అండి ఇంతకుముందు ఏ సిక్స్ కలర్స్ కాంబినేషన్ ఇచ్చానో ఇప్పుడు కూడా అవే సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో అయితే రెడీగా అవైలబుల్ గా ఉంది సో ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాము సో దీనికోసం ఎంత మంది వెయిటింగ్ లో ఉన్నారో కామెంట్ కూడా చెయ్యండి మీరు ఖచ్చితంగా సో చాలా మంది ఈ రోజు కూడా నేను చాలా మందికి not available not available అని మెసేజెస్ పెట్టాను సో ఫైనల్ గా అయితే రేపటి నుంచి అవైలబుల్ అవైలబుల్ అని మెసేజ్ పెడతాను కానీ స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంది కొంచెం తొందరగా స్టోర్ కైనా రావాలా కొంచెం తొందరగా మీరు ఆన్లైన్ ఆర్డర్ అయినా పెట్టేసుకోవాలి ఆల్రెడీ తొందరగా ఆర్డర్ పెడుతున్నారులేండి సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక super surprising special price just four ninety nine rupees మాత్రమే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ శారీ పట్టు చీర పట్టు చీర సంక్రాంతికి ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే మరి పట్టు చీర లేకుండా సంక్రాంతి ఎలా నడుస్తుంది అస్సలు నడవదు కదా సో మరి పట్టు చీర అంటే రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెట్టాలి మరి తక్కువ రేట్లో మరి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటారు కదా మరి తక్కువ రేట్లో పట్టు చీర కావాలి కదా తక్కువ రేట్లో పట్టు చీర కావాలి కదా మరి తక్కువ రేట్లో పట్టు చీర కావాలి అది కూడా క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండాలి సూపర్ గా ఉండాలి సో చూడండి బ్లౌజ్ వర్క్ ఎలా ఉంది సూపర్ గా ఉంది కదా బ్లౌజ్ వర్క్ చాలా హెవీగా ఉంది కదా సో మీకోసం ఈ సంక్రాంతికి నేను ఇస్తున్న చాలా స్పెషల్ గా, చాలా చాలా స్పెషల్ గా సూపర్ వెరైటీ ఇస్తున్నా. అస్సలు వన్ మినిట్ కూడా ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ వస్తారు నేను మీకు ఈ ప్రైస్ చెప్తే.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
అట్లాంటి సూపర్ ప్రైస్ ఇస్తా. డిజైన్ చూడండి. సో సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. సో ఆల్రెడీ బ్లౌజ్ వర్క్ చూశారు, డిజైన్ చూశారు. ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒకసారి లుక్ చేసేయండి. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా అంటే సూపర్ గా ఉంటుంది. మీకోసం ఈ రోజు జనరల్ గా అందరూ ఆఫర్ ప్రైస్ అంటారు. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ కి ఆఫర్ ప్రైస్ అంటాం కన్నా బంపర్ ఆఫర్ ప్రైస్ అని చెప్తే బాగుంటుంది. సో చూడండి, ఎనిమిది రంగులు కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. సో ఫుల్ వర్క్ బ్లౌజ్ తో, స్పెషల్ కాన్సెప్ట్ తో, స్పెషల్ వెరైటీతో Surat Bombay discount store నుంచి ఛాలెంజింగ్ ప్రైస్ అని నేను చెప్పను, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఛాలెంజ్ ప్రైస్ కన్నా దాటి ఇంకా స్పెషల్ ప్రైస్ లో ఉంది. సో చూడండి, ఎన్నో రకాల వీడియోస్ అన్ని చూస్తుంటారు కదా, షాప్స్ కూడా విజిట్ చేస్తుంటారు కదా. కానీ వెళ్ళిన చోట మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవ్వాలా. ఏదైతే వీడియోలో చెప్తున్నామో అది ఇక్కడ కనపడాలా. ఏదైతే వీడియోలో చెప్పింది మీరు వింటున్నారో అది ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అదే ప్రైస్ వినపడాలా. ఇది చాలా ముఖ్యం. సో చాలా మంది ఏంటంటే చూసేటప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది అన్న, వెళ్ళిన తర్వాత ఒక ప్రైస్ ఉంటుంది, రకరకాల కంప్లైంట్స్ మాకు వచ్చి చెప్తుంటారు. సో అన్ని చోట్లకి వెళ్ళి మోసపోవడం ఎందుకు, లాస్ట్ లో మా దగ్గరకు వచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్స్ చెప్పడం ఎందుకు? డైరెక్ట్ గా one and only one stop, నమ్మకం నాణ్యత, నమ్మకంతో మా స్టోర్కి రండి, ఖచ్చితంగా లాభంతో వెళ్తారు. So today special offer price లో నేను మీకు అందిస్తున్న just four forty nine rupees మాత్రమే. ఎస్, మీరు విన్న ప్రైస్ కరెక్టే, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో ఈ స్పెషల్ ఐటమ్ ఈ సంక్రాంతికి మీకోసం స్పెషల్ గా సిద్ధం చేశాను. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సో పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరల మధ్యలో కాటన్ చీర ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? వస్తాయి, అలానే వస్తాయి మన దగ్గర. మధ్య మధ్యలో అన్ని రకాల చీరలు కూడా టచ్ అవుతాయి. Three sixty five days three sixty five varieties తో కాటన్ శారీస్ ఎప్పుడు మీకు ఇక్కడ రెడీగా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ఈ రోజు ఓపెన్ చేసిన special cotton bandhani cotton. So super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇదంతా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, కంప్లీట్ గా ప్యూర్ కాటన్ వస్తుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. బార్డర్ చూడండి, కలం సరి కేరళ స్పెషల్ బార్డర్ అనమాట. సో బాందినీకి, బాందిని కాటన్ కి కేరళ బోర్డర్ వస్తే ఎలా ఉంటుంది? చాలా కొత్తగా ఉంటుంది కదా. సో అదే మన కాన్సెప్ట్. సో యాక్చువల్ గా వీడేం చేశాడంటే బాందిని కాటన్ రెడీ చేశాడు. మనం ఏంటంటే సో దానికి కొంచెం స్పెషల్ గా ఉండాలి అని చెప్పి మనం ఈ బార్డర్ ని స్పెషల్ గా అట్రాక్ట్ గా రెడీ చేపించేసాము. టెన్ కలర్స్ కాంబినేషన్స్ లో ఉంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది, చీరా జాకెట్ వస్తుంది, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బాందిని కేరళ అనమాట ఐటమ్ పేరు వచ్చేసరికి. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. జస్ట్ పది రంగుల కాంబినేషన్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసాను. బార్డర్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది, కేరళ బార్డర్. సో ఇట్లా స్పెషల్ గా ఉండాలి. సో మీకేం చెప్తున్నానంటే ఇట్లా కొత్త వెరైటీగా మీరు జనరల్ గా అన్ని షాప్స్ లోకి వెళ్తుంటారు కదా, అందరు మీ ఇంటి దగ్గర, మీ ఇళ్లల్లో, మీ షాపుల్లో అందరి దగ్గర దొరికే ఐటమ్ కాకుండా కొంచెం స్పెషల్ గా అమ్మాలి, కొంచెం వెరైటీగా అమ్మాలి, మా దగ్గర కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలనుకుంటే మా స్టోర్కి రండి. ఇక్కడ అన్ని కూడా మీకు ఇలాంటి స్పెషల్ శారీసే అందిస్తాను. సో చూడండి, పది రంగుల కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. నేను మీకు అందిస్తున్న టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి just three sixty five rupees మాత్రమే, కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. జస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ కదండి, just three seventy five. So రేట్లో చిన్న డిఫరెన్స్ ఉంది, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, ఇప్పుడు స్పెషల్ ఐటమ్. సో ప్రతిదీ స్పెషల్ అని చెప్తావు అన్న, ప్రతిదీ నువ్వు అంతే చెప్తావు. మరి మాకు స్పెషల్గా మాకు కూడా అనిపించాలి కదా, మాకు స్పెషల్ ప్రైస్ అనిపించాలి కదా, స్పెషల్ డిజైన్స్ అనిపించాలి కదా. మనం ఏం చెప్తామంటే ఇప్పుడు మీకు చూపించే వీడియోలో ఇక్కడ చాలా రకాల క్యాటలాగ్స్ ఉన్నాయి. వీటిలో నుంచి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు డిజైన్స్ చూపిస్తాం. కానీ మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, అన్ని రకాల వెరైటీస్ చూసుకోవచ్చు మీరు ఇక్కడికి. సో మాక్సిమం మనం అందుకే చెప్తున్నాం, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. స్పెషల్సే. నేను ఎందుకు ప్రతిదీ స్పెషల్ అని చెప్తా అంటే స్పెషలే, ఎందుకంటే మీరు ఎన్నో రకాల వీడియోస్ మరి చూస్తున్నారు కదా, మరి ఇలాంటి ఐటమ్స్ చూసారా? ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తాను, ఇలాంటి వెరైటీస్ చూసుండ్రు, ఇలాంటి డిజైన్స్ చూసుండ్రు, నేను చెప్తున్న ప్రైసెస్ కూడా ఎక్కడా మీరు విని ఉండరు. అందుకనే స్పెషల్ అనే చెప్తున్నాను. సో చూడండి, ఇప్పుడు ఇంకొక స్పెషల్ అందిస్తాం మీకు. పళ్ళు చూడండి, ఫుల్లీ స్పెషల్ కాంట్రాక్ట్స్ తో. సో శారీ మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ మీద మళ్ళీ జెరీ వీవింగ్ బుటా బోర్డర్ చూడండి, బెంటెక్స్ గ్యాప్ బోర్డర్ తో. సో చాలా చాలా స్పెషలే, స్పెషలే కదా, స్పెషలే కదా. మరి మీరు కామెంట్ చేయండి, స్పెషలే ఉందన్నా చేయండి, నేను సాటిస్ఫాక్షన్ అవుతా. అది కూడా మీకు స్పెషల్ అనిపిస్తేనే చేయండి. సో చూడండి, మొత్తం ప్యూర్ జరీ బుటాతో చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, స్పెషల్ బ్లౌజ్ చూపిస్తాను. మొత్తం జరీ ఫుల్ స్పెషల్ బుటా వస్తుంది చూడండి, మొత్తం స్పెషల్ జరీ బుటా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మైసూర్ సిల్క్ మీద రెడీ చేయించేసాము మనమైతే. సో చూడండి ఈ ఐటమ్, సో చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట మెటీరియల్ వచ్చేసరికి. ఇది మైసూర్ సిల్క్ మీద రెడీగా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్. ఆరెంజ్, వైలెట్, నెమలి పింఛం, పింక్, రామా గ్రీన్. చూడండి కలర్స్ కాంబినేషన్ చూడండి, navy blue, dark green. So చెప్పా కదా, మొత్తం ఫుల్లీ స్పెషల్ అనమాట. సో మరి ఇప్పుడు ప్రైస్ చెప్తాను. ప్రైస్ చెప్పాక ఈ స్పెషల్ కాస్త ఇంకొంచెం స్పెషల్ గా మారిపోతుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకోసం అందిస్తున్న super price just four twenty nine rupees, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి ఈ మైసూర్ సిల్క్ శారీ మీకైతే అందించేస్తున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, స్పెషల్ వెరైటీస్ కావాలి, స్పెషల్ మోడల్స్ కావాలనుకుంటే మీరు తొందరగా మా స్టోర్కి అయితే రావాలి, ఓకేనా? నెక్స్ట్ యాజ్ యూజువల్ గా క్రష్ లో చాలా రకాల వెరైటీస్ మీకు అందిస్తున్నా కదా. ఇప్పుడు ఇంకొక ముకుందా క్రష్ కొత్త వాల్యూమ్ వచ్చింది, చూసేద్దాం. సో ముకుందా క్రష్ సో క్రష్ లో చాలా రకాల వెరైటీస్ మీకు అందించాను కదా. సో దీంట్లో స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. మొత్తం కూడా మళ్ళీ ఇది జెరీ వీవింగ్ వస్తుంది, డిజిటల్ బార్డర్ చూడండి, ఫుల్లీ స్పెషల్ గా ఉంటుంది. సో ముకుందా క్రష్ లో ఈసారి మీకోసం చాలా మంచి కలర్స్ రెడీ చేసేసాను. సో మొత్తం పేస్టల్ మ్యాచింగ్ మీద, మొత్తం పేస్టల్ మ్యాచింగ్ మీద చాలా చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ మొత్తం కూడా చెప్పే కదా, కంప్లీట్ గా డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. Green, grey, blue, sky blue, pink అన్ని స్పెషల్స్. సో ముకుందా క్రష్ లో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ముకుందా క్రష్ లో ఇది మామూలుగా ఉండదు ఐటమ్ వచ్చేసరికి. సో మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్, ఇది చాలా హాట్ గురు అంటారు ఈ ప్రైస్ వింటే మాత్రం. సో అట్లాంటి స్పెషల్ ప్రైస్ రెడీ చేసేసాను. టుడే స్పెషల్ గా మీకోసం అందిస్తున్న ముకుందా క్రష్ కొత్త వాల్యూమ్, కొత్త మోడల్, కొత్త variety, just three sixty five rupees మాత్రమే. కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలకే ఈ ముకుందా క్రష్ శారీస్. సో ప్రతిరోజు కొత్త అప్డేట్ అండి. మీరు వీడియో ఎప్పుడు సపోజ్ ఈ రోజు మనం ఈ వీడియో రిలీజ్ చేసాము, ఒక టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత చూశారు, స్టోర్ విజిట్ చేశారు, అన్న మీరు వీడియోలో ముకుందా క్రష్ చూపించారు, ఆ ఐటమ్ ఇక్కడ లేదేంటన్నా అని అనుకోవద్దు, బాధపడద్దు. సో ముకుందా క్రష్ వాల్యూమ్ ఏడో ఎనిమిదో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, అప్పుడు తొమ్మిదో పదో రెడీగా ఉంటుంది. అంటే మీకు టూ త్రీ డేస్ లో కూడా అప్డేట్ మారిపోతుంది. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్. ఏ రోజు మీరు స్టోర్ విజిట్ చేసినా ఇక్కడ ప్రతిరోజు కొత్త కొత్త పార్సిల్స్ మీకోసం ఓపెన్ చేస్తూనే ఉంటాము. నెక్స్ట్ ఇక ఇన్స్టాలో మల్టీ షేడ్ ఎంత ట్రెండ్ అవుతుందో మీ అందరికీ తెలుసు. అది చూపించే ముందు మరొక ఐటమ్ ఉంది, చూపిస్తాను. కలర్స్ చూస్తేనే ఇక మీరు నిద్రపోతున్నా, కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిచిన ఈ కలర్స్ మీకు గుర్తొస్తూనే ఉంటాయి. అంత డార్క్ కలర్స్ మ్యాచింగ్, అంత స్పెషల్ శారీస్. సో మరి ఇలాంటి శారీస్ మీకు కావాలంటే మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? తొందరగా స్టోర్కి రావాలా.
నాన్న డాడీ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
సో ఈ రోజు నేను చూపించబోయే ఈ స్పెషల్ ఐటమ్కి ఒక ప్రత్యేకత ఉంది, అది నేను చెప్పను, మీరు వీడియోలో చూస్తారు కాబట్టి మీరే తెలుసుకుంటారు. సో చూడండి పళ్ళు చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి పళ్ళు. సో మొత్తం చూడండి ఎంత హెవీగా ఉందో డిజైన్ అంతా కూడా. మళ్ళీ మీకు శారీ సెల్ఫ్ మొత్తం కూడా జెరీ వీవింగ్ వస్తుంది, శారీ అంతా జెరీ వీవింగ్ వస్తుంది, complete digital contrast border. So అంతేకాకుండా శారీ మొత్తం కూడా డిజైన్ చూపిస్తుంది చూడండి, ఫుల్ డార్క్ మ్యాచింగ్. ఫెస్టివల్ కి ఈ మాత్రం మ్యాచింగ్ లేకపోతే ఎట్లాగా? మీరు కడితే శారీ కడితే కలకలలాడిపోవాలి కదా. అట్లాగే శారీ కస్టమర్స్ కి మీరు చూపిస్తే ఎలా ఉండాలి? షేక్ షేక్ ఉండాలా మొత్తం, అసలు ప్యాక్ this sari అనాలా కస్టమర్. సో అట్లాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది దీంట్లో వచ్చేసరికి చూడండి కలర్స్ మ్యాచింగ్. సో దీంట్లో మీకు ఒక స్పెషల్ ఉంది అని చెప్పాను, అది ఏంటో మీరు కనుక ఇప్పుడే కనుక మీరు గ్రహిస్తే తొందరగా కామెంట్ అయితే చేయండి. సో ఏంటి స్పెషల్ దీంట్లో చూడండి, సో ఏంటి స్పెషల్ దీంట్లో? సో దీంట్లో ఒక స్పెషల్ ఉందని చెప్పా కదా. సో అదేం లేదు, అది ప్రైస్, స్పెషల్ ప్రైస్. ఆ ప్రైస్ మాత్రం ఒక మంచి ప్రైస్ ఇస్తున్నా. అసలు మ్యాచింగ్ చూడండి. ఈ మ్యాచింగ్ మీరు ఇంటి దగ్గర మీ షాపులో కస్టమర్ ముందు ఇలా ఓపెన్ చేసి పెడితే ఎవరైనా ఈ ఎనిమిది చీరల్లో ఎవరైనా గనక సెలెక్ట్ చేయకపోతే ఈ రేంజ్ లో అస్సలు వాళ్ళని కస్టమర్ కిందే మీరు లెక్కేసుకోవద్దు. అది అసలు వాళ్ళకి పూర్తిగా నాలెడ్జ్ లేదని చెప్పండి, పూర్తిగా టేస్ట్లెస్ ఫెలోస్ అని చెప్పండి, ఏం పర్వాలేదు. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్ మీ దగ్గర ఖచ్చితంగా ఈ ఫెస్టివల్కి ఉండాల్సిందే. జస్ట్ ఈ రోజు నేను అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ప్రైస్. ప్రైస్ చెప్తాను. ప్రైస్ చెప్పే ముందు మీకు ఈ రోజు ఇన్స్టాలో బాగా హల్చల్ చేస్తున్న స్పెషల్ శారీస్ అయితే మీకోసం రెడీ చేశాను. అయితే సింగిల్ కలర్స్ ఎంత స్పెషల్గా నడుస్తుందో మీకు తెలుసు, కానీ డబల్ షేడ్ మీకోసం రెడీ చేసేసాను. సో దీంట్లో ఇంకొక అప్డేట్ ఉంది. డబల్ షేడ్లో కూడా ఇది ఇంకా హెవీగా మల్టీ కలర్ సీక్వెన్స్ రెడీ చేశాను. ఎప్పటికప్పుడు కొత్తగా అప్డేట్గా ఉండాలి కదా. సో ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటేనే చక్కగా మీకు కూడా మంచిగా బిజినెస్ జరిగింది, మాకు కూడా మంచిగా బిజినెస్ జరిగింది. మరి అట్లా ఎప్పటికప్పుడు కొత్తగా అప్డేట్స్ దొరికే షాపు మన Surat Bombay discount store shop. తొందరగా అందుకే రమ్మని చెప్తున్నా. సో చూడండి, ఈ ఐటమ్ ఇప్పుడు ఓపెన్ చేసేస్తాను. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్న just three ninety nine rupees మాత్రమే. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్. వావ్ వావ్ అన్న వావ్ అంటారు. ఈ ప్రైస్ మాత్రం సూపర్ గా ఉంటుంది. కట్ నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్ కోసం ఎంత మంది ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా కింద కామెంట్ లో మేము అని మెసేజ్ చేయండి. అంటే మేము అంటే మేము ఎదురు చూస్తున్నాము అని. సో ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం రెడీ చేసేసాను. ఒక ముందు ఐటమ్ చూపించు, ఆ ఐటమ్ స్పెషలో కాదు ఎదురు చూస్తున్నామో లేదో అని అంటారు, అంతే కదా. సో చూడండి ఒకసారి కలర్స్ మ్యాచింగ్, మీరు ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ చూడండి. మీకు అర్థమైందో అర్థం కాలేదో నాకు అర్థం కాలేదు, అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఐటమ్ అర్థం కానోళ్ళంటూ నాకు తెలిసి శారీస్ బిజినెస్ ఐడియా ఉన్నవాళ్ళు లేని వాళ్ళకు కూడా తెలుసు ఈ ఐటమ్, ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్నపిల్లలు పన్నెండు పది పది పన్నెండు సంవత్సరాలకు కూడా ఈ ఐటమ్ బాగా తెలుసు. ఫోన్ ఓపెన్ చేస్తే ముందు కనపడేది ఈ ఐటమే. సో దీంట్లో నేను ఏం రెడీ చేయించానంటే colours combinations, six colours combinations ready చేయించాను. ఫస్ట్ కలర్, నెక్స్ట్ ఇక కలర్స్ గురించి అయితే అస్సలు అస్సలు బేఫికర్ ఉండండి. కలర్స్ మాత్రం ఈసారి నెక్స్ట్ లెవెల్లో రెడీ చేసేసాను. సో మంచి కలర్స్ కాంబినేషన్స్ అండి. Second colour, second colour, so next third colour. అబ్బో ఇదైతే చిలక పచ్చ పింక్, మామూలుగా లేదు, చాలా స్పెషల్గా ఉంది. Next yellow, next violet, next ఇది కొంచెం డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. సో ఇప్పుడు చెప్తాను, ఈసారి దీంట్లో అప్డేట్ ఏంటో చెప్తాను. ఫస్ట్ అప్డేట్ చెప్తాను. ఈ సీక్వెన్స్ చూసారా, ఇవన్నీ కూడా బీట్స్. సో ఇదంతా కూడా కొంచెం మీకు డబల్ షేడ్ లాగా మెరుస్తూ ఉంటాయి. జనరల్ గా సింగిల్ షేడ్ వస్తుంది, ఇది బీట్స్ కొంచెం డబల్ షేడ్ మెరుస్తూ ఉంటుంది ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద. చాలా చాలా ఫుల్ వర్క్ చూడండి, మొత్తం కంప్లీట్ ఎంత వర్క్ ఉందో చూడండి. ఇట్లాగా స్పెషల్ గా రెడీ చేసాం మీకోసం ఈ ఐటము. ఈ రోజు మీకోసం నేను అందిస్తున్న సూపర్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవట్లేదు నాకు బాగా తెలుసు. అయితే చాలా లిమిటెడ్ ఉంది stock, just one fifty saris మాత్రమే ఉన్నాయి. సో తొందరగా స్టోర్కి అయినా రండి, తొందరగా ఆన్లైన్ బుక్ చేసుకోండి. సింగిల్ సెట్ అయినా పంపిస్తాను, పర్వాలేదు. ఈ రోజు నేను చెప్పే ప్రైస్ అంటే మాత్రం మీ మైండ్ ఖచ్చితంగా బ్లాక్ అయిపోతుంది, అలాంటి ప్రైస్ చెప్పేస్తాను. సో సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి నేను అందిస్తున్న ఈ రోజు super offer price just seventeen thirty nine rupees మాత్రమే, వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది చాలా చాలా స్పెషల్ గా ఈ స్టాక్ తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. జనరల్ గా ఆన్లైన్ లో అమ్మే వాళ్ళందరికీ కూడా తెలుసు, ఇది బయట మార్కెట్ ఏం ప్రైస్ నడుస్తుందో కూడా మీకు తెలుసు. నేను ప్రత్యేకంగా దాని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. సో రీసెలర్స్ ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం కొంచెం తొందరగా స్టోర్కి అయితే వచ్చేసాను. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తున్నాండి. ఈ వీడియో ఉపయోగపడింది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి, జై హింద్.